హిందూ సంస్కృతి ఛానల్కు స్వాగతం. మీకు తిరుమల లడ్డు రుచి గుర్తుంది కదా, కానీ ఆ లడ్డు వెనుక ఉన్న అప్పు కథ తెలుసా? ఆ ఆలయంలో ప్రసాదాల్లో మిరపకాయలు ఎందుకు వాడరో తెలుసా? సుప్రభాత సేవలో కౌసల్యా సుప్రజారామ అనే శ్లోకం ఎందుకు వస్తుందో తెలుసా? ఈ మూడు సంగతులు ఒక్కొక్కటి ఒక్కొక్క రహస్యం చెబుతున్నాయి. తెలుసుకోవాలంటే ఈ వీడియోను తప్పక చివరి వరకు చూడండి. మిరపకాయలు ఎందుకు వాడరు అంటే, తిరుమల ప్రసాదం వినగానే భక్తి, రుచి కూడా గుర్తొస్తాయి కదా. కానీ మీరు గమనించారా, ఆ ప్రసాదాల్లో మిరపకాయలు లేవు, కానీ మిరియాల రుచి మాత్రం ఉంటుంది. ఎందుకని అంటే మిరపకాయలు మన దేశానికి 16వ శతాబ్దంలో మాత్రమే వచ్చాయి. అంతకంటే ముందు మన వాళ్ళు కారం కోసం మిరియాలే వాడేవారు. ఆ ఆలయ ఆచారాల ప్రకారం ఇప్పటికీ ఈ పద్ధతి కొనసాగుతూనే ఉంది. ఆరోగ్యపరంగా చూస్తే మిరియాలు శరీరానికి హానికరం కావు, కానీ మిరపకాయల తీవ్రత శరీరంలో వేడి చేస్తుంది. శుద్ధమైన ఆహారం ఇచ్చే తిరుమల దేవస్థానం ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రసాదాల తయారీలో మిరపకాయల వాడకాన్ని పూర్తిగా నిషేధించింది. మిరియాల వాడకం తిరుమలలో ఏ ఏ ప్రసాదాల్లో వాడుతారు అనుకుంటున్నారా? దద్దోజనం, పులిహోర, వెన్నె పొంగలి, పాయసం లాంటి ప్రసాదాల్లో తాలింపు లేదా స్వల్ప మోతాదులో మిరియాలు వాడతారు. లడ్డు అప్పు కథ ఏంటో చూద్దాం. శ్రీనివాసుడు కలియుగంలో తిరుమలలో అవతరించి పద్మావతితో కళ్యాణం జరిపించుకోవాలన్న సంకల్పం చేశారు. కానీ ఆ వివాహానికి కావాల్సిన ఖర్చు చాలా పెద్దది. ఆ ఖర్చు కోసం శ్రీనివాసుడు కుబేరుని దగ్గర అప్పు తీసుకుంటాడు. సుమారు 1.4 మిలియన్ల మాణిక్యాల విలువైన సొమ్ము తీసుకుంటారు. ఈ అప్పు భక్తుల ద్వారా తీర్చాలి అన్న ఒప్పందం కుబేరునితో చేస్తాడు. అందుకే తిరుమలకు వచ్చే భక్తులు స్వామివారికి హుండీలో కానుకలు, అలాగే నైవేద్యాల రూపంలో లడ్డు ప్రసాదం తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. ఇది కేవలం ప్రసాదం మాత్రమే కాదు, భక్తుడు స్వామికి ఇచ్చే ఒక చిన్న అప్పు తీర్చే సహాయంగా భావించబడుతుంది. ఈ కథ ప్రకారం భక్తుడు స్వామికి అప్పు తీర్చడంలో భాగంగా కనీసం ఒక లడ్డు తీసుకెళ్లడం అనేది ఓ విధంగా ఆర్థికంగా సహాయపడే ప్రక్రియ. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు అమ్మకం ద్వారా వచ్చే డబ్బును స్వామివారి సేవా కార్యక్రమాల కోసమే ఉపయోగిస్తారు. శాస్త్రబద్ధంగా తయారైన లడ్డు అనేది స్వామివారి అనుగ్రహానికి చిహ్నం. భక్తులు ప్రసాదం తీసుకోలేకపోతే మేము అప్పు తీర్చలేకపోతున్నామా అన్న భావనతో కూడా ఒక లడ్డు అయినా తీసుకువెళ్తారు. అందుకే తిరుమలలో లడ్డూ ప్రసాదం ఈ స్థాయి గుర్తింపు పొందింది. ఇది ప్రసాదం మాత్రమే కాదు, భక్తి, అప్పు తీర్చే సంకల్పం, స్వామివారి కృపకు ప్రతీక. శ్రీరాముడి పేరు సుప్రభాతంలో ఎందుకుంది అనే విషయంకొస్తే, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం మొదటి శ్లోకం కౌసల్యా సుప్రజారామ. ఇది వాల్మీకి రామాయణంలో విశ్వామిత్రుడు శ్రీరాముని మేల్కొల్పే శ్లోకం. ఇది ఎందుకు శ్రీనివాసుడికి అర్పిస్తారంటే, శ్రీరాముడు, కృష్ణుడు, శ్రీనివాసుడు ఇవన్నీ పరబ్రహ్మ స్వరూపాలు. ఇందుకే సుప్రభాతం ఆ అవతారాల ఉద్దేశంగా ఉంటుంది. తిరుమల కాలాన్ని తట్టుకుని నిలిచిన భక్తి కేంద్రం. ఇక్కడ ప్రతి అలవాటు వెనుక ఒక ఆధ్యాత్మిక సందేశం ఉంది. వాటిని అర్థం చేసుకొని మన జీవితాల్లో పాటిస్తే అదే నిజమైన భక్తి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి భక్తి సంబంధిత విశేషాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.